హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Maa Inti Abhiruchi. ఇంకా ఈరోజు ఫుల్ డే vlog అయితే ఇది సండే vlog అండి. ఇంకా మార్నింగ్ లేట్గానే లేచాను. ఇంకా కిచెన్లో వచ్చేసి కౌంటర్ టాప్ పైన కార్నర్ వచ్చేసి క్లీన్ చేద్దామని చెప్పేసి క్లీన్ చేస్తున్నాను అనమాట. ఏదైనా చెయ్యాలి అనిపిస్తే కనుక నేను చేసేది కిచెన్లో ఈ కౌంటర్ టాప్ క్లీన్ చేయడమే. ఈ ట్రే ఉంది కదా, ప్లాస్టిక్ ట్రే పెడదామని చెప్పేసి నేను అన్నీ సెట్ చేసి పెట్టేశాను. కాకపోతే ఏంటంటే ఒక్కరోజు కూడా ఉంచలేదన్నమాట. వెంటనే మళ్ళీ అది తీసేసి వేరే పాత స్టాండ్ అనేది పెట్టేశాను నేను. నేనే కదండి, చాలామందికి ఏంటంటే ఇంట్లో ఉన్న ఆడవాళ్ళకి ఇక్కడ వస్తువులు అక్కడ, అక్కడ వస్తువులు ఇక్కడ పెడుతూనే ఉంటారు. మనం ఇంట్లోనే ఉంటాం కదా, మనకి ఒకేసారి ఒకేలా చూడడం ఇష్టం ఉండదన్నమాట. అందుకని చెప్పేసి ఆ సరుకులు కానివ్వండి, షెల్ఫ్లు కానివ్వండి, తిరిగి తిరిగి సర్దుతూ ఉంటాం అనమాట. నాలా మీరు ఎవరన్నా చేస్తారా ఏంటనేది మర్చిపోకుండా కమెంట్లో చెప్పండి. ఇంకా సామాన్ తోమే ఆవిడైతే ముందు రోజు సాటర్డే రాలేదండి, ఆదివారం నాడు వస్తానని చెప్పి అన్నారు. ఇంకా అందుకని చెప్పేసి సామానం అయితే అలాగే ఉన్నాయి. ఇంక ఈరోజు అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఏంటంటే చాలా రోజుల తర్వాత నేను మళ్ళీ నా కేక్ బిజినెస్ అనేది స్టార్ట్ చేశాను అనమాట. నేను స్టార్ట్ చేద్దాము మే నుంచి అని చెప్పి అనుకుంటా ఉండగానే నాకు ఒక కాల్ అయితే వచ్చిందనమాట. ఇలా మాకు కేక్ చేసేస్తారని చెప్పి. సరే నేనే అనుకుంటూ ఉన్నాను, వీళ్ళుగానే అడిగారు కదా సరే అని చెప్పేసి వద్దనకుండా ఒప్పేసుకున్నాను. ఇంక నేను లోపల పెట్టిన నా కేక్ వస్తువులన్నీ బయటకు తీస్తున్నాను అనమాట. అంటే నేను కేక్ బిజినెస్ స్టాప్ చేసి ఒక 2 ఇయర్స్ అయితే అవుతుంది. ఎందుకంటే నేను యూట్యూబ్ని ఇంకా కేక్ బిజినెస్ని నేను బ్యాలెన్స్ చేసుకోలేకపోతున్నాను అనమాట, కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల కూడా. అందుకని చెప్పేసి యూట్యూబ్లో ఒక స్టేజ్కి వచ్చే వరకు కేక్ బిజినెస్ పక్కన పెడదామని చెప్పేసి, కేక్ బిజినెస్లో నాకు ఒక మంచి శాలరీ ఉంటున్నా నేనైతే దాన్ని పక్కన పెట్టేసి యూట్యూబ్లోకి అయితే రావడం జరిగిందండి. ఇంకా యూట్యూబ్ స్టార్ట్ చేసిన తర్వాత కమెంట్లు వస్తూ ఉండి అనమాట, డబ్బుల కోసం చేస్తున్నారా, డబ్బుల కోసం చేస్తున్నారా అని చెప్పేసి. నేను ఒక కేక్ చేశాను, 1 కేజీకి చేశానంటే కనుక ఎలా లేదన్నా ఒక 700 నుంచి 800 తీసుకుంటాను అనమాట. ఫ్లేవర్ని బట్టి మారుతూ ఉంటుంది. కానీ యూట్యూబ్లో అలా కాదండి, ఒక వీడియో 1K వెళ్ళిందంటే దానికి 30 రూపాయల నుంచి 130 రూపాయల వరకు మనం ఊహించమన్నమాట. అయ్యో ఒక వీడియో 10,000కే వెళ్ళిపోయిందే, మనకి ఇంత డబ్బులు వచ్చేస్తాయి అనుకుంటాం. తక్కువ దానికి ఒక 100 రూపాయలు కూడా ఇవ్వడనమాట. మనం సరదాగా వేసిన వీడియోకి వచ్చేసి టక్కున డబ్బులు వస్తూ ఉంటాయి. అందుకని చెప్పేసి యూట్యూబ్లో ఇంత మనీ వస్తుందని చెప్పి మనం పర్టికులర్గా అయితే చెప్పలేమండి. ఇంకా నేనైతే నా దగ్గర ఉన్న నోజిల్స్ అయితే తీసి పక్కన పెట్టాను. అంతేకాకుండా కప్స్ అవి ఉన్నాయి కదా, అవి కూడా పక్కన పెట్టాను. నేను ఏంటంటే నాకు ఇంట్లో చేసుకోవడానికి మాత్రమే నేను కొన్ని వస్తువులు అయితే తీసి పెట్టినాను అనమాట. మిగతా బిజినెస్ సంబంధించినవన్నీ లోపలైతే పెట్టేశాను నేను. ఇంకా ఈరోజు వంట ఏంటంటే చికెన్ కర్రీ చేస్తున్నాను. రైస్ అయితే బియ్యం కడిగి పెట్టేశానండి. మార్నింగ్ టిఫిన్ కోసం అని చెప్పేసి ముందు రోజు నైటు చేసిన వేరుశనగకాయల చట్నీ ఉంది, దోశలు అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా కొన్ని వస్తువులు అయితే తీసుకోవాలి. బేకింగ్ షాప్ ఉంటుంది కదా, ప్రొడక్ట్ అమ్మే షాప్కి వెళ్ళి కొన్ని వస్తువులు అయితే తీసుకోవాలన్నమాట. విప్పింగ్ క్రీమ్ లాంటివి తీసుకోవాలి. ఫ్రిడ్జ్ పై డోర్ పగిలిపోవడం వల్ల ఏంటంటే కూలింగ్ అంతా ఫ్రిడ్జ్ అంతా వచ్చేస్తుంది అనమాట. ఇంకా అందుకని చెప్పి విప్పింగ్ క్రీమ్ లాంటివి ఏమి నేను డీ ఫ్రిడ్జ్లో అయితే పెట్టడం లేదు. ఇంకా అట్లా ఏమన్నా ఉన్నాయా లేదా అని కూడా చూసుకున్నాను నేను. అట్టలు లేకపోతే కనుక మధ్యాహ్నంగా వెళ్ళి అట్టలు కూడా తీసుకొద్దామని చెప్పేసి, నేను ఎక్కువగా తీసి పెడతాను కాబట్టి అట్టలు ఉన్నాయి, బాక్సులు ఉన్నాయి అన్నమాట. ఇంకా నాకైతే ఒక 2.5 కేజీకి కేక్ ఆర్డర్ అయితే వచ్చిందండి. ముందైతే 2 కేజీలు అడిగారు, తర్వాత 2 టియర్ కావాలని చెప్పి అన్నారు. దానికి తగ్గట్లుగా నేను నా దగ్గర చాలా ట్రేస్ ఉంటాయి కాబట్టి నేను నాకు ఏది ఉపయోగపడుతుంది, 3 స్టెప్స్ వేద్దామా అని చెప్పేసి ఆలోచిస్తూ నేను పెట్టుకున్నానండి ట్రేలు అనేవి. ఇంకా సరే 2 స్టెప్సే ఓకే చేసేసుకున్నాను నేను. ఇక్కడ ఏంటంటే నేను చాలా ట్రేలు పెట్టుకోవడానికి కారణం ఏంటంటే ఒకే రోజు 4 ఆర్డర్లు 10 ఆర్డర్లు కూడా వచ్చిన సందర్భం అనేది ఉందన్నమాట. మనం ఒకే ట్రేలో మార్చి మార్చి చేయలేం కాబట్టి నా దగ్గర ఎక్కువ ట్రేలు అనేవి ఉంటాయి. మీరు కొత్తగా బేకింగ్ నేర్చుకుంటే కనుక ఒక ట్రే పెట్టుకోండి, సరిపోతుంది. బిజినెస్ పరంగా కొంచెం ఎక్కువగా ఉపయోగపడతాయి కాబట్టి ఎక్కువైతే తీసుకున్నాను. ఇంకా ట్రేలు అయితే పక్కన పెట్టేశానండి. ఇంకా నోజిల్స్ కానివ్వండి, కప్స్ కానివ్వండి, కొంచెం కప్స్ అయితే ఒక 5 సెట్లు పైనే ఉంటాయన్నమాట. ఎందుకంటే నూనె కానీ షుగర్ కానీ మార్చి మార్చి ఉపయోగిస్తూ ఉంటాం కాబట్టి కడిగి కడిగి వాడడం అనేది కష్టంగా ఉంటుందని చెప్పేసి. ఇంకా ఆ రోజైతే మా ఆయన ఇంట్లోనే ఉన్నారనమాట. ఆ రోజు షాప్ ఉంది, నైటే పని పెట్టేసి వచ్చారు. మరి కొట్లాతను ఊరు వెళ్ళినట్లు ఉన్నారనమాట. ఇంకా మా ఆయన అయితే సడన్గా ఇల్లు శుభ్రం చేయడం మొదలుపెట్టారు. ఉగాది అప్పుడే కదా నేను శుభ్రంగా క్లీన్ చేశాను. మళ్ళీ చూసారు ఎంత డస్ట్ అనేది వచ్చేసిందో. సరే ఆయనగా చేస్తున్నారు కదా, వద్దన్న అంటే మళ్ళీ సగంలో ఆపేస్తారు, చేస్తే చేయనివ్వండి అని చెప్పేసి నేనైతే వదిలేసాను. ఇంకెంత సడన్గా ఎందుకు చేస్తున్నారు అనేది దీన్ని నెక్స్ట్ వీడియోలో, నెక్స్ట్ బ్లాగ్లో చెప్తాను చూడండి. ఇంకా కర్రీస్ అయితే ఏమీ పర్టికులర్గా చూపించడం లేదు నేను, ఎందుకంటే చికెన్ కర్రీ ఆల్రెడీ మీకు తెలిసిన కర్రీ కదా, చాలాసార్లు చూపించాను కదా నేను. చికెన్ కర్రీని కొంచెం కోడిగుడ్డు పుల్లట కింద చేసేసాను. రైస్ వచ్చేసి ఎప్పటిలాగానే కుక్కర్లో చేసేసానండి. ఆ రోజు మటన్ తీసుకొస్తా అన్నారనమాట. ఈ క్లీనింగ్ పనిలో పడడం వల్ల మటన్ అయితే తీసుకురాలేదు. నేనేమో సరే ఈ బేకింగ్ వస్తువులు కొనడానికి వెళ్దామని చెప్పేసి బయలుదేరుతున్నాను. ఇంకా సరే నాకు రాగి సంకటి తినాలనిపించింది అనమాట. నేనైతే ఫస్ట్ టైమే చేస్తున్నాను, బయట ఎప్పుడో ఒకసారి తిన్నాను, చాలా బాగుంది. ఇంక సరే చేద్దామని చెప్పేసి ఫస్ట్ టైం అయితే ట్రై చేశాను అనమాట. ఇంకా అది అక్కడ వదిలేసి మా పాపకైతే చెప్పాను, చల్లారిన తర్వాత ఉండలు చుట్టేయమని చెప్పేసి నేను ఈ బేకింగ్ వస్తువులు కొనే షాప్కి అయితే వచ్చానండి. ఇక్కడ ఎంత లేట్ అయిందంటే నేను 1:15 టైంకి వచ్చానమాట. ఇచ్చే 4 సరుకులకి వెళ్ళో 2 నుంచి 2, 2:15 అయితే అయిపోయింది. ఇంకా సరుకులు తీసుకుని ఇంటికైతే వచ్చేసాను. ఇంటికి వచ్చే సమయానికి మా పాప నేను చెప్పినట్లుగానే ఈ రాగి సంకటి ముద్దలు ఒక 3 ముద్దలు అయితే వచ్చాయన్నమాట, చేసి పెట్టింది. మా పాపకైతే చాలా బాగా నచ్చింది. ఇంకా చికెన్ కర్రీ, రాగి సంకటి అనమాట. నాకైతే నమ్ముతారో లేదో, నాకు ఈ చికెన్ కర్రీ కానివ్వండి, కోడిగుడ్డు ఉక్కురు కానివ్వండి, ఏది నాకు టేస్ట్ తెలియలేదన్నమాట.
మా పాపకు కూడా చెప్పాను, నాకేం టేస్ట్ తెలియడం లేదు, నాకు నచ్చలేదని చెప్పి అన్నాను. అప్పుడు తను చెప్పింది, మీరు సిరప్ వేసుకుంటారు కదా, సిరప్ వేసుకున్నప్పుడు టేస్ట్ సరిగ్గా తెలియదని చెప్పి అంటారు కదా అని చెప్పేసి. బహుశా అది కూడా నిజమై ఉండొచ్చు. ఎందుకంటే తను చాలా ఇష్టంగా తింది, బాగుంది బాగుంది అని చెప్పేసి తను చాలా ఇష్టంగా తిందనమాట. ఇంకా రాగి సంగటి అయితే బాగానే వచ్చింది. కాకపోతే ఏంటంటే నాకు నో టేస్ట్ తెలియలేదు మందులు వేసుకోవడం వల్ల. ఇంకా తినేసిన తర్వాత సాయంకాలంగా సరే కేక్ చేద్దామని చెప్పేసి కేక్ కావాల్సిన వస్తువులన్నీ పక్కన పెట్టేసుకున్నానండి. నేను 2.5 కేజీ చేస్తున్నాను కదా, దానికి తగ్గట్లుగానే మా ఇంట్లో కూడా చిన్న కేక్ అనేది చేస్తున్నాను. ఆల్రెడీ మన ఛానల్లో నేను బేసిక్ వెనీలా కానివ్వండి, బేసిక్ చాక్లెట్ కేక్ కానివ్వండి చేసి వీడియోస్ అయితే పోస్ట్ చేశాను. మీరు చూడలేదంటే కనుక మన ఛానల్లో ప్లేలిస్ట్లో my baking recipes అని ఉంటుంది, చూడండి. దాంట్లో బేసిక్గా చేయవలసిన కేక్ రెసిపీస్ అన్నీ ఉంటాయి. అర్థమయ్యేలా కూడా చెప్పాను అనమాట. చాలా రోజులైంది కూడా వీడియో పోస్ట్ చేసి. ఇంకా కేక్ చేసే ముందు నేను ఏం చేస్తానంటే ట్రేకి వచ్చేసి బటర్ పేపర్ వేసి పెట్టేస్తానండి. అది వేసి పక్కన పెట్టేశాను. అంతకంటే ముందు మైదా, బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా జల్లించి పెట్టేశాను. పంచదార పొడి కాస్త ఎక్కువగానే చేసి పెట్టాను అనమాట. ఇంకా కేక్ అయితే తయారు చేయాలి. నేనైతే పూర్తి ప్రాసెస్ని అయితే చూపించడం లేదు, ఎందుకంటే లాంగ్ అయిపోతుందని చెప్పేసి. ఈరోజు నేను వెనిలా స్పాంజ్ కేక్ తయారు చేస్తున్నాను. ఈ వెనిలా స్పాంజ్ కేక్ రెసిపీ వచ్చేసి మన ఛానల్లో ఆల్రెడీ పోస్ట్ చేశాను. ఇదే వీడియోలో వివరంగా డిస్క్రిప్షన్లో రాస్తాను, చూడండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక నన్ను కమెంట్లో అడగవచ్చు, లేదంటే కనుక మన ఛానల్ డిస్క్రిప్షన్లో నా ఫోన్ నెంబర్ ఉంటుందన్నమాట. దానికి ఓన్లీ వాట్సాప్ మాత్రమే చేయడం కుదురుతుంది. వాట్సాప్లో కూడా మీరు అడిగి తెలుసుకోవచ్చండి. ఇంకా నేనైతే పిండి కలిపేసానండి. 2 టియర్ కేక్ చేస్తున్నాను కాబట్టి 2 ట్రేలు అయితే వేస్తున్నాను. ఇది వచ్చి 12 ఇంచులు అంత ట్రే ఒకటిని, దాని తగ్గట్లుగా కొంచెం చిన్నదైతే తీసుకున్నాను అనమాట. ఇంకా రెండిట్లోని పిండి వేసాను. కాస్త పిండి ఉంది కదా పక్కన పెట్టాను అనమాట. పిండి వేసిన తర్వాత ఈ విధంగా ట్యాప్ చేయాలి, లేదంటే కనుక మధ్యలో ఎయిర్ బబుల్స్ అనేవి ఉండిపోతాయి అనమాట. కేక్ బేక్ అయినప్పుడు ఏమవుతుందంటే కట్ చేసినప్పుడు హోల్స్ హోల్స్ కింద కేక్ అనేది ఉంటుంది. ఇంకా ఆల్రెడీ నేను ఓవెన్ కదండి, ఇది ఓటీజీని వచ్చేసి నేను ప్రీహీట్ చేసి పెట్టేశాను. పెట్టేసి 2 కేకులు లోపల పెట్టేశాను అనమాట. నేనైతే టైము ఒక 40 నిమిషాల పైనే పెట్టాను, ఎందుకంటే పెద్ద కేక్ బేక్ అవ్వడానికి ఖచ్చితంగా ఎక్కువ సమయం అయితే పడుతుందనమాట. ఇంకా కొంచెం పిండి ఉంది కదా, ఇది వచ్చేసి ఇంట్లో ఒక చిన్న కేక్ చేద్దామని చెప్పేసి బటర్ పేపర్ అయితే కట్ చేస్తున్నాను. బటర్ పేపర్ వచ్చేసి మనకి ఆన్లైన్లో దొరికినప్పుడు చాలా ఎక్కువగా రేటు ఉంటుందన్నమాట. దానికి బదులుగా మీరు బుక్ స్టాల్స్ ఉంటాయి కదా, అక్కడ వెళ్ళి తీసుకోవచ్చు. ఒక షీటు 5 రూపీస్ అంత పడుతుంది. ఇది మీరు ఒక 2 షీట్లు తెచ్చుకుంటేనే చాలండి, చాలా కేక్స్ అనేది ఉపయోగపడుతుంది. ఇంకా నేను ఇప్పుడు వేసిన ట్రే వచ్చేసి లాస్ట్ ట్రే, అది 5 ఇంచెస్ ట్రే అనమాట. 3 అయితే లోపల కరెక్ట్గా సరిపోయాయి.
నేను మధ్యలో వచ్చి చూశాను చూడండి, బాగా పొంగి వచ్చింది కదా. పర్ఫెక్ట్గా కేక్ కుక్ అవ్వాలంటే కనుక ఈ విధంగా ఉండాలి, మధ్యలో గోపురంలో అయితే ఉండకూడదు అనమాట. అలా కేక్ మధ్యలో గోపురంగా ఎందుకు వస్తుందంటే బేకింగ్ పౌడర్ ఎక్కువైనప్పుడు అలా వస్తుందండి. ఆ మధ్యలో గొయ్యి కింద పడిపోయిందంటే కనుక మనం ప్రతిసారి ఓపెన్ చేసి ఓపెన్ చేసి చూసినప్పుడు ఏమవుతుందంటే ఒక టెంపరేచర్ అనేది లోపల ఉంటుందన్నమాట. ఆ ఓపెన్ చేసినప్పుడు ఏమవుద్దంటే ఒక్కసారిగా పొంగింది గబుక్కుని దిగిపోద్ది, అందుకని మధ్యలో గొయ్యి కింద అయితే వచ్చేస్తుంది. ఈ కేక్లో కూడా లాస్ట్ ఆ విధంగా జరిగింది. ఎందుకంటే పెద్ద కేక్ బేక్ అవ్వడానికి ఎలా లేదన్నా 40 నిమిషాలు పడుతుందన్నమాట. కాకపోతే చిన్న కేక్ ఉంది చూసి అది త్వరగా అయిపోయింది. అందుకని చెప్పేసి నేను 40 నిమిషాల టైంలో 30 నిమిషాలకి చూసుకోవాలన్నమాట. నేను ఒక 15 నిమిషాలు తీసి చూసాను. దానివల్ల ఏంటంటే 2 కేక్స్ మధ్యలో కొంచెంగా గుంటలా అయితే వచ్చింది. ఇంకా కేక్స్ అయితే చల్లారబెట్టేసి మేము బయటకు వెళ్తున్నాము. పిల్లలు వచ్చేసి ఇన్ని రోజులు ఇన్ని ఊర్లు తిరిగారు సరిపోలేదన్నమాట, బీచ్కి వెళ్దామని చెప్పి అడిగారు. నేను వచ్చి తిడతా ఉన్నాను, వారం రోజులు తిరిగాం కదా సరిపోలేదా మళ్ళీ ఏంటని. ఇంకా మా ఆయన దగ్గర వీళ్ళు ఆటలు ఆడుతూ ఉంటారనమాట. సరే అని చెప్పేసి ఈయన మెరీనా బీచ్కి అయితే తీసుకెళ్తున్నారు. చెన్నైలో మెరీనా బీచ్ ఫేమస్ కదా, ఇంకా మెరీనా బీచ్కి అయితే వెళ్తున్నామండి. ఇంకొక చిన్న సెల్ఫీ వీడియో అయితే ట్రై చేశాను. ఎప్పుడూ తెలిసిందే కదా, ఆ కెమెరా వంక చూడడమే తెలియడం లేదనమాట. ఇంకా అలా వెళ్తుండగా వడపళనిలో నేను ఎక్కువగా మట్టి పాత్రలు తీసుకుంటాను కదా, అక్కడ ఒకవైపుకి అయితే షాప్ దగ్గర కార్ అయితే ఆపేసామండి. ఒక మట్టి కుండ తీసుకుందామని చెప్పేసి ఎప్పటి నుంచో అనుకుంటున్నాను. మట్టి కుండ అయితే ఇప్పటి వరకు ఎప్పుడు వాడలేదు. ఈసారి ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి కదా, మా పిల్లలు ఫ్రిడ్జ్లో నీళ్ళు పెట్టమంటున్నారు. నేనైతే ఎప్పుడు ఫ్రిడ్జ్లో నీళ్ళు పెట్టను అనమాట. కారణం ఏంటంటే ముఖ్యంగా నాకు తాగాలనిపిస్తుంది. ఐస్ వాటర్ తాగితే కనుక యూరిన్ ఇన్ఫెక్షన్ ఖచ్చితంగా అవుతుందన్నమాట నాకు. సో అందుకని చెప్పేసి నేను ఫ్రిడ్జ్ వాటర్ అనేది ఎందుకు పెట్టి తాగి రిస్క్ చేసుకోవడం అని చెప్పి నేను పెట్టను. ఇంకా మా పిల్ల టార్చర్ భరించలేక సరే కొందామని చెప్పేసి నేను ఆవిడ దగ్గరికి వెళ్ళి ఈ కుండలు అయితే బేరం ఆడుతున్నాను అనమాట. నా చేతిలో ఉన్న కుండ అయితే నాకు బాగా నచ్చింది. ఆవిడైతే రేట్ 400 చెప్పారనమాట. అంతకుముందు రౌండ్గా కుండ చూశారు కదా, అదైతే 350 రూపాయలు చెప్పారు. మా ఆయనేమో ఓరంగా కారు ఆపారు కదా, 200 చేతికి ఇచ్చి 200కి కుండ తీసుకొచ్చాయని చెప్పి అన్నారనమాట. వీడియో వచ్చేసి నా కొడుకు తీస్తున్నాడు. ఎప్పుడు నా కొడుకు అసలు వీడియో తీయడు కదా, నా కొడుకు అయితే వీడియో తీస్తున్నాడు. నేనైతే సరే మా ఆయన పక్కనే ఉన్నారు చూపిస్తానంటే సరే మీరు వెళ్ళి చూపించండి అంది. మా ఆయన్ని చూపించాను. 200 మించి అసలు పెట్టడానికి వేయలేదు రూపాయి కూడా అని చెప్పి అన్నారనమాట. ఇంక ఈవిడ దగ్గరికి వచ్చి ఇవ్వండి అంటే ఈవిడేమో అసలు ససేమీర ఇవ్వనంటే ఇవ్వనంది. ఇంకా మిగతా కుండలు రౌండ్గా ఉన్న కుండలు అయితే కొంచెం పలచగా ఉన్నాయన్నమాట. నన్ను అడిగితే ఇది 400 పర్వాలేదు, నాకు కుండ రేటు ఇంత అని చెప్పి తెలియదు, ఎందుకంటే నేను ఎప్పుడు కుండలు కొనలేదు కాబట్టి. మామూలుగా ఈ కుండ ఎంత కొనొచ్చు అనేది మీరు నాకు కమెంట్లో చెప్పండి. నెక్స్ట్ వీక్ వెళ్ళినప్పుడు నేను చూస్తానన్నమాట. ఎందుకంటే పిల్లలు ఈ వేడి నీళ్ళు అసలు తాగలేకపోతున్నారు. ఎందుకంటే ఒక 10 అయితే చాలండి, నీళ్ళు ఫిల్టర్లోకి వేడి వేడిగా వస్తున్నాయి అనమాట. ఇలా ఫిల్టర్ వేసినప్పుడు ఏమవుతుందంటే ఆ ఫిల్టర్ కూడా త్వరగా పాడైపోయే అవకాశం ఉంటుంది. ఇంకా ఆ రోజైతే ఆ కుండ తీసుకోకుండా అయితే వచ్చేసాను. నాకైతే ఆ కుండ మీదే ఉంది, చాలా బాగుందనమాట. కౌంటర్ టాప్ మీద పెట్టుకుంటే చాలా బాగుంటుంది కూడాను. ఇంక మా ఆయన 200 మించి తగ్గనన్నారు కదా. మామూలుగా నేనైతే వెళ్తే ఖచ్చితంగా కొనేద్దును. ఇంకా మా ఆయన ఉన్నారు కాబట్టి ఇంక కొనలేదు నేను. ఇంకా బీచ్కి అయితే వచ్చేసామండి. దారిలో వచ్చేసి మా ఆడపడుచు గారిని వస్తారని చెప్పి అడిగాము. ఆవిడ వస్తా అన్నారు. ఇంకా టైం చూసారంటే 9:50 అవుతుందనమాట. చాలామంది జనం ఉన్నారు. మేమైతే ఈ టైం కల్లా బీచ్కి వస్తాము. ఇంట్లో అయితే ఒక 8:15 ఆ టైంకి బయలుదేరామన్నమాట. ఇంకా ట్రాఫిక్ ఎక్కువ ఉంది ఇక్కడ రావడానికి, ఇంత సమయం అయితే అయ్యింది. మధ్యలో కూడా ఆగాం కదా. ఇంకా ఆవిడని కూడా సగం దారిలో ఎక్కించేసుకుని ఇంకా అలా లోపలికి నడుచుకుంటూ వెళ్ళామన్నమాట. కూర్చున్నాము. తర్వాత మా ఆడపడుచు గారి అబ్బాయి, ఇంకొక ఆడపడుచు గారి అమ్మాయి ఇద్దరు బండిలో అయితే వచ్చారు. ఇంకా వచ్చేటప్పుడు అయితే మామిడికాయ ఎక్కడో పడిందని చెప్పేసి వాళ్ళ ఇంట్లో ఉందని తీసుకొచ్చారనమాట. ఈ మామిడికాయ 4 కేజీలు ఉంటుందేమోనండి. ఇక్కడ డ్రింక్ బాటిల్ చూస్తున్నారు కదా, దానికి సమానంగా అయితే ఉందన్నమాట కాయ అయితేను. వాళ్ళైతే ఇడ్లీ పొడి, కారం కనిపించలేదండి, ఇడ్లీ పొడి చాకు కూడా పట్టుకొచ్చేసారు. ఇంక ఇడ్లీ పొడితో ఏం బాగుంటుంది, రేపు పొద్దున్న ఊరగాయ పెడతానులే అని చెప్పేసి నేనైతే అక్కడ ఇంక కట్ చేయించలేదనమాట. కట్ చేయించకుండా కాసేపు కూర్చున్నాము. టైము 11:30 అలా అవుతుంది. ఇంకా 11:30కి వచ్చేసి ఇంకా పోలీసులు రౌండ్లు వెళ్తారు కదా, అంటే బీచ్ వాటర్లోకి వెళ్ళవన్నమాట, ఇసుకలో అయితే కూర్చుంటాము. అప్పుడు ఇంక వెళ్ళిపోవాలండి అని చెప్పేసి వాళ్ళు అందరినీ పంపిస్తూ ఉన్నారండి. ఇంకా బయటకైతే వచ్చేసాము. బయటకు వచ్చిన తర్వాత ఇంకా ఐస్ బండి కనిపించింది. మా అమ్మాయి ఐస్ పిచ్చిదనమాట. ఇంకా ఐస్ కావాలని అడిగింది. సరే అని చెప్పేసి వాళ్ళ నాన్న కొనుక్కోమన్నారు. ఈ పిల్ల ఎలా అంటే వారానికి అంటే ఆదివారం మాత్రమే ఐస్ కొనిస్తామన్నమాట మేము. వాళ్ళు అడుగుతారు పలానా టైం కంటే అప్పటిదాకా వెయిట్ చేస్తారు. అదే వాళ్ళ దగ్గర మాకు నచ్చేది, ఇద్దరు అంతే. ఇంకా ఈ సైనస్ ప్రాబ్లం వచ్చింది కదా, అప్పటి నుంచి నేను ఐస్ లాంటివి తగ్గించేసాను అనమాట. చాలా వరకు తగ్గించేసాను. లేదంటే ఆదివారం వచ్చిందంటే 3కు తక్కువ అసలు ఐస్లే తినేది కాదు. ఇంక వాళ్ళ నాన్న వచ్చి సరే తిన్నే అని చెప్పి నా మీద అరుస్తూ ఉన్నారనమాట. సో అందుకని చెప్పి సరే తిను అని చెప్పేసి అన్నాను. ఇంక వచ్చిన వాళ్ళందరూ ఐస్ తీసుకున్నారు. నన్ను తీసుకోమన్నారు కానీ నేను వద్దన్నాను. ఎందుకంటే ఇంటికి వెళ్ళి భోంచేద్దామని చెప్పి అనుకున్నాను, నేను వద్దన్నాను. ఇంకా వీడియోలో చూపించాలి కదా అని చెప్పేసి నేను మామూలుగా అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. కొంచెం ముక్క కూడా తిన్నానండి. ఇంకా నాకు ఇష్టమైన ఫ్లేవరే మ్యాంగో ఇంకా వెనీలా మిక్సింగ్ అనమాట. మ్యాంగో లిచ్చి ఫ్లేవర్ కూడా ఉంటుంది కదా, బాగుంటుంది. మిగతా వాళ్ళందరూ కోన్ ఐస్ అయితే తీసుకున్నారు. నేను కోన్ ఐస్ పెద్ద ఇష్టంగా తిన్నాను, ఎందుకంటే ఆ కోన్ వచ్చి త్వరగా అరగదనమాట. అందుకని చెప్పి నేను కోన్ ఐస్ అయితే తిన్ను. ఇంకా అందరూ ఐస్లు తీసుకుని ఇంకా అలా నడుచుకుంటూ అయితే కారు దగ్గరికి వెళ్తున్నాము. కారు వచ్చేసి ఎక్కడ పెట్టామంటే ఆ బీచ్ లోపలికంటా కాదు, లోపల వచ్చేసి పార్క్ అంతా ఉంటుంది, అక్కడ కాదనమాట. మేము ఎప్పుడూ లైట్ హౌస్ ఉంటుంది కదా, అక్కడైతే కొంచెం ప్రశాంతంగా ఉంటుందన్నమాట. గజిబిజిగా లేకుండా ఉంటుంది. ప్రశాంతంగా నెమ్మదిగా కాసేపు కూర్చోవచ్చు. అందుకని చెప్పి మాకు ఎప్పుడైనా రావాలన్నప్పుడు లేట్ నైటే వస్తాము. అంటే మా ఇంట్లోకి 8, 8:30 బయలుదేరామంటే ఇక్కడికి వచ్చేటప్పటికి 10 అవుతుంది. ఒక గంట 2 గంటలు కూర్చుని అయితే వెళ్ళిపోతాం అనమాట. ఇంకా కార్ ఎక్కేసి ఇంకా మా ఇంటికి అయితే బయలుదేరిపోతున్నామండి. దారిలో అయితే వాళ్ళిద్దరిని అయితే దింపేసాము. ఇంకా ఈ రోజైతే ఈ విధంగా గడిచిందండి. రేపటి వీడియోలో నేను ఈ కేక్ పూర్తిగా ఫినిషింగ్ చేశాను అనమాట. ఆ వీడియో అనేది రేపటి వీడియోలో చూపిస్తాను, మర్చిపోకుండా చూడండి. ఈ వ్లాగ్ మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. నేను ఎప్పుడు మీకు చెప్పేదే, మీకు ఇష్టమైన రెసిపీస్ కనుక మీరు చెప్పారంటే కనుక మన ఛానల్లో నేను తప్పకుండా పోస్ట్ చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదంటే కనుక మర్చిపోకుండా మా ఇంటి అభిరుచి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.